మృతురాలి కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకుంటాము. మహబూబాబాద్ జిల్లా తొర్రూర్ మండలంలోని చెర్లపాలెం గ్రామానికి చెందిన హనుమాండ్ల ప్రేమలత వరి ధాన్యం కొనుగోలు సెంటర్లో వారు పండించిన వడ్లు ఎండపోసి పనిచేస్తూ ఉండగా ఎండదెబ్బ తాకి తాను అక్కడికక్కడే కుప్పకూలిపోయి మరణించడం జరిగింది. విషయం తెలిసిన వెంటనే పాలకుర్తి కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ హనుమాండ్ల ఝాన్సీరెడ్డి హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకుని అక్కడ పరిస్థితి తెలుసుకుని తీవ్ర దుఃఖంలో ఉన్న వారి కుటుంబ సభ్యులను ఓదార్చి అదేవిధంగా తక్షణ ఖర్చుల నిమిత్తం ఆర్థిక సహాయం అందించడం జరిగింది. దీంతోపాటు వెంటనే సంబంధిత రెవెన్యూ, పోలీస్ అధికారులతో మాట్లాడడంతో పాటు మహబూబాద్ డీఎంహెచ్ఓతో పాటు మాట్లాడి పోస్టుమార్టం వెంటనే చేపించి పంపించవలసిందిగా ఆజ్ఞాపించారు. అనంతరం ఝాన్సీరెడ్డి మీడియాతో మాట్లాడుతూ అకస్మాత్తుగా చనిపోయిన వ్యక్తి పట్ల సంఘీభావం తెలుపుతూ తప్పకుండా ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి ఎమ్మెల్యే ద్వారా సంబంధిత మంత్రుల ద్వారా చర్చించి వారి కుటుంబానికి ప్రభుత్వం ద్వారా ఎక్స్గ్రేషియా వచ్చే విధంగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
అనాథ అంటే ఒక మహిళ చనిపోవడం అనేది జరిగింది. హేమలత రెడ్డి ఇక్కడ. సో తనకి హీట్ స్ట్రోక్ వచ్చిందని చనిపోయింది. సో తన ఫ్యామిలీ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారు. సో తనకి ఏదున్నా కానీ మన గవర్నమెంట్ పూర్వకంగా ఏ రావాలన్నా కానీ తప్పకుండా దగ్గరుండి మేము చేపిస్తాము. సో ఏ మన గవర్నమెంట్ నుంచి కానీ ఎమ్మెల్యే గారు తప్పకుండా ఆదుకుంటారని ఎమ్మెల్యే గారి తరపున మాట ఇవ్వడం జరుగుతున్నది.
ఇక్కడ ఈ ప్రేమలతారెడ్డి గారు రైతు చనిపోవడం జరిగింది. దానికి బాగా బాగా చింతిస్తున్నాం. ఎందుకంటే ఒక రైతు బిడ్డ ఈరోజు చనిపోవడం అనేది చాలా బాధాకరం. రైతు కష్టమేందో తెలిసిన వ్యక్తులం కాబట్టి రైతును బాధ తీర్చలేకపోతా ఉన్నాం. వారిని తీర్చలేకపోయినా మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, మా ఎమ్మెల్యే గారు కానీ ఝాన్సీ రెడ్డి గారు కానీ అవసరమైతే ఇప్పుడు పోస్ట్ మార్టం పంపిస్తూ ఉన్నాం. పోస్ట్ మార్టం సర్టిఫికేట్ రాగానే తీసుకొని పర్సనల్గా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కలిసి ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా గతంలో కూడా వడదెబ్బ కానీ ఇవ్వడం జరిగింది. మేము దాన్ని పది లక్షలకు నేను ఝాన్సీ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మనం పోయి సీఎం గారు కలిసి ప్రత్యేకంగా దీన్ని మీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని పది లక్షల రూపాయల రైతుకి ఇప్పించాల్సిన బాధ్యత మన మీద ఉన్నది మేడం. దయచేసి రైతు బిడ్డ, వాళ్ళు పేద కుటుంబం, ఆ కుటుంబానికి అన్ని విధాలు ఆదుకోవాల్సిన బాధ్యత మా మన మీద ఉన్నది కాబట్టి మేము కూడా మా సొసైటీ తరఫున మేము కూడా మా మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారికి కూడా మేము పర్సనల్గా రిక్వెషన్ తీసుకుపోయి మేము కూడా ఇవ్వడం జరుగుతుంది. వారి ద్వారా లెటర్ పెట్టిస్తాం, కలెక్టర్ గారి ద్వారా లెటర్ పెట్టిస్తాం, మన ఎమ్మెల్యే గారి ద్వారా కూడా ఎమ్మెల్యే గారిని తీసుకొని సీఎం గారు కలిసి అన్ని విధాల కుటుంబాన్ని ఆదుకుంటానికి మా వంతు ప్రయత్నం మేము ఎమ్మెల్యే గారు తప్పకుండా చేస్తాం. ఇది మా బాధ్యత.